తెలంగాణ ప్రజల ఆశలు, ఆకాంక్షలు, వారి గుండె చప్పుళ్లను అర్థం చేసుకుని ప్రగతిశీల భావాలతో బడ్జెట్ ప్రవేశపెట్టామని డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. పద్దులో అంకెల గారడీ చేశారన్న విపక్షాల విమర్శలను ఆయన తిప్పికొట్టారు. ప్రజలపై ఎలాంటి పన్నుల భారం మోపకుండా రాబడి పెంచి ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని స్పష్టం చేశారు.
బడ్జెట్ పద్దుపై శనివారం రాత్రి వరకు అసెంబ్లీలో సుదీర్ఘంగా చర్చ కొనసాగింది. విపక్ష సభ్యులు పద్దుపై పలు ప్రశ్నలు లేవనెత్తారు. గ్యారంటీలు, హామీల విషయంలో మోసం చేశారని భారాస సభ్యుడు హరీష్ రావు అన్నారు. ఎక్సైజ్ ధరలు పెంచబోమని, బడ్జెట్ పుస్తకంలో పన్నులు పెంచుతామన్నారని ప్రశ్నించారు. తాము ఎల్ఆర్ఎస్ తీసుకొస్తే కాంగ్రెస్ నేతలు తిట్టిపోశారని, నిజాయితీ ఉంటే మాటకు కట్టుబడి ఇరవై ఐదు లక్షల మంది పేదలకు ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేయాలని డిమాండ్ చేశారు.
అప్పులు ముప్పై ఐదు వేల కోట్లు మాత్రమే మేము చేశామని మీ బడ్జెట్ ప్రసంగంలో చెప్పారు. ఇది ఎఫ్ఆర్బిఎం అప్పులు. బడ్జెట్ బయట మీ ప్రభుత్వం హడ్కో నుంచి తెచ్చిన మూడు వేల కోట్లు ఏం చేశారు? విద్యుత్ శాఖకి ఇచ్చిన గ్యారంటీ ఎంత? సివిల్ సప్లైస్ కి మీ ప్రభుత్వం వచ్చినాక గ్యారంటీ ఎంత? జిహెచ్ఎంసీ బ్యాంకుల దగ్గర తెచ్చిన అప్పు ఎంత? నిన్నగాక మొన్న ఎన్సీడీసీ నుంచి ఐదు వేల కోట్ల అప్పు తెచ్చుకున్నారు. ఇవన్నీ ఎందుకు దాచిపెడుతున్నారు? రీపేమెంట్స్ కూడా మీరు తక్కువ చేసి చూపారు. మీ అంకెలను అడ్జస్ట్ చేయడానికి చెప్పారా? నిజంగా రీపేమెంట్స్ తగ్గుతున్నాయా? బడ్జెట్ బుక్కుల్లో డ్యూటీ ఆన్ బీర్ మొన్న రివైజ్ ఎస్టిమేట్ లో రెండు వేల ఏడు వందల అరవై ఆరు కోట్లు వస్తే ఈ బడ్జెట్ లో వారు ప్రతిపాదించింది మూడు వేల ఐదు వందల కోట్లు. అంటే డ్యూటీ ఆన్ బీర్ అంటే బీర్ మీద పన్నులు పెంచుతాము, రెండు వేల ఏడు వందల అరవై ఆరు నుంచి మూడు వేల ఐదు వందల కోట్లకు పెంచుతామన్నారు. అదేవిధంగా డ్యూటీ ఆన్ స్పిరిట్స్ అంటే లిక్కర్, విస్కీ, దీని మీద గత సంవత్సరం పదకొండు వేల ముప్పై ఒక్క కోట్లు వస్తే దాన్ని పదిహేను వేల ఐదు వందల కోట్లకు పెంచుతామని స్పష్టంగా భట్టి గారి బడ్జెట్ బుక్లోనే ఉంది. గ్యాస్ సిలిండర్ల విషయంలో భట్టి గారు గొప్పగా చెప్పారు, మేము ఉచిత గ్యాస్ ఇది ఐదు వందల రూపాయలకి ఇస్తున్నామన్నారు. రాష్ట్రంలో ఉన్న తెల్ల రేషన్ కార్డులు తొంభై లక్షలు, మీరు ఇచ్చింది ఇప్పటిదాకా నలభై రెండు లక్షలు, అంటే సగం మందికి కూడా ఇయ్యలే. పోనీ ఆ నలభై రెండు లక్షలకు ఎంత ఎన్ని సిలిండర్లు ఇచ్చారు? అరవై ఎనిమిది లక్షల సిలిండర్లు. అంటే ప్రతి కుటుంబానికి ఒకటిన్నర సిలిండర్ కూడా ఇప్పటిదాకా ఎనిమిది నెలల్లో మీరు ఇచ్చింది వన్ పాయింట్ త్రీ సిలిండర్ మాత్రమే.
అనంతరం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రెండు గంటలకు పైగా సభ్యులు లేవనెత్తిన అంశాలపై సమాధానమిచ్చారు. భారత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రవేశపెట్టిన బడ్జెట్లు వాస్తవాలకు చాలా దూరంగా ఉన్నాయన్నారు. విద్యుత్పై భారాస అబద్ధాలు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. అధికారం నుంచి దిగిపోయే ముందు ఓఆర్ఆర్ వేలం వేసుకుని ముప్పై ఏళ్ల ఆదాయాన్ని ఒక్క ఏడాదిలో తీసుకున్నారన్నారు. అవసరమైతే ఈ లీజును రద్దు చేస్తామని భట్టి తెలిపారు.
మనం అందరం కాంగ్రెస్ వాళ్ళు కట్టించి ఆస్తులు ఇస్తే హైదరాబాద్కి మణిహారంగా ఉన్నటువంటి ఓఆర్ఆర్ అధ్యక్ష, ఔటర్ రింగ్ రోడ్డు అటువంటిది కట్టియపోగా ఉన్నదాన్ని ముప్పై ఏళ్ళకి ఎవరికి అమ్మేశారు అధ్యక్షది. ఇంతకంటే అన్యాయం ఏముంది? దొరికితే ఛాన్స్ దొరికితే హైటెక్ సిటీ కూడా అమ్మేవాళ్ళు.
ఎవరైనా అధ్యక్ష వచ్చే పన్నుల్ని ప్రతి సంవత్సరం వచ్చే పన్నుల్ని వసూలు చేసుకొని ఆ సంవత్సరం బడ్జెట్ పెట్టి రాష్ట్ర ప్రజల అభిప్రాయాలు అవసరాల కోసం తీర్చుకున్నారు. ముప్పై సంవత్సరాలు వచ్చే పన్నుని అంటే టోల్ గేట్ ద్వారా వచ్చే పన్నుని ముందే ఎవరికైనా ఆక్షన్కి ఇచ్చేసి అమ్మేసుకొని పోతారు అధ్యక్ష. ఒకవేళ ఇప్పుడే మేము కూడా మేము కూడా ఈ రాష్ట్రంలో వసూలయ్యే పన్నుల్ని ముప్పై సంవత్సరాలకి ఎవరికైనా ఒక పెద్ద కాంట్రాక్ట్ పిలుచుకుని వసూలు చేసుకోయా, ఆ డబ్బులన్నీ ఇప్పుడు మాకు కట్టేసేయని ఆ లక్షల వేల కోట్లు మేము తీసుకొని మేము వెళ్ళిపోతే బాగుంటుంది అధ్యక్ష. అది అర్థం ఉందా దేనికి? అట్లా ఉంది అధ్యక్ష వీళ్ళు చేసింది. వెయ్యి అరవై ఐదు కోట్లు రాజీవ్ ఆరోగ్యశ్రీ కోసం పెట్టాం అధ్యక్ష. దీంట్లో కోత కూడా పెట్టాం, మీలాగా ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు పెట్టి వదిలేస్తాం అని అనుకోబాకు. పోనీ ఈ ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఖర్చు పెట్టిన దాన్ని మొత్తం బిల్స్ ఏమైనా రిలీజ్ చేసి వెళ్ళారా? దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు మాకు బకాయిలు ఇచ్చి వెళ్ళారు. రెండు నెలలు పెన్షన్ ఎగ్గొట్టేశారు. ఆ రికార్డులోంచి ఎగ్గేశారు, ఇయ్యలేదు అధ్యక్షులు. మమ్మల్ని ఏమో మీరు పెండింగ్ పెట్టారు. చూడండి లెక్కలు దిద్దాం ఇప్పుడు కూడా అధ్యక్ష.
అధికారంలోకి వచ్చిన తక్కువ కాలంలోనే చాలా పథకాలు అమలు చేశామని భట్టి తెలిపారు. రైతన్నల ఆలోచనలకు అనుగుణంగా వ్యవసాయానికి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు బడ్జెట్లో ప్రతిపాదించామన్నారు.
మీరు పెట్టింది ఎంత? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు లక్షల తొంభై వేల మూడు వందల తొంభై ఆరు కోట్లు పెట్టారు. మీకు వచ్చింది ఖర్చు పెట్టింది రెండు లక్షల ముప్పై ఒక్క వేలు. మేము నిజంగా మీలాగా అడ్డగోలుగా ఊహ అట్లా పెంచుకొని పెట్టేస్తే మేము కూడా ఒక ఇరవై పర్సెంట్ ఇరవై ఐదు పర్సెంట్ గాలికి పెట్టుంటే మేము ఈరోజు ఎంత పెట్టాలి అధ్యక్ష? దాదాపు మూడు మూడున్నర లక్షల కోట్ల బడ్జెట్ పెట్టాలి. రియలిస్టిక్గా ఉండాలనే ఆలోచనతోనే కేవలం రెండు లక్షల తొంభై ఒక్క వేలతో పెట్టాం. అంటే కేవలం ఒక వెయ్యి కోట్లు మాత్రమే పెంచి పెట్టాం. అది వెయ్యి కూడా కాదు, ఏడు వందల అరవై మూడు కోట్లు మాత్రమే. ట్యాక్స్ రెవెన్యూ కూడా ఎట్లా సంపాదిస్తారు? ముప్పై ఐదు వేల కోట్లు ఎట్లా వస్తుంది? రాష్ట్రంలో మేమేం పన్నులు వేయం. మీరు అనుకుంటున్నారేమో మేము పన్నులు వేసి ప్రజల మీద భారం వేస్తే మళ్ళీ ఏమైనా వాళ్ళు మాకెళ్ళి వస్తారని ఆశపడుతున్నారు. ఏమి ఏం అధ్యక్ష, ఆశ పెట్టుకోబాకండి. ఇది ప్రజల ప్రభుత్వం అధ్యక్ష. కాకపోతే మేము మీలాగా గాలికి వదిలేయము అడ్మినిస్ట్రేషన్ని. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి మంత్రి ముఖ్యమంత్రి గారితో సహా ప్రతి వారం ప్రతి నెల అవసరమైతే ప్రతిరోజు ఆ శాఖని రివ్యూ చేస్తూనే ఉంటారు. కావాల్సినటువంటి రెవెన్యూని రాబడుతూనే ఉంటారు. పదివేల కోట్లు పెట్టారు హైదరాబాద్కి. మేము విపరీతంగా రియల్ ఎస్టేట్ రిజిస్ట్రేషన్స్ అన్ని మొదలు పెడతామని చెప్తే ఒక పెద్ద పండగలా తయారైంది. ఖజానాకి రావాల్సిన ఆదాయాన్ని గండి కొడుతూ ఇటువంటి టానిక్ లాంటి అనేకం హైదరాబాద్లో ఇవ్వటం వల్ల రాష్ట్ర ఖజానా నష్టం జరిగింది. అటువంటి వాటిని మేము కట్టడి చేస్తాం. ప్రతి పైసా రాష్ట్ర ఖజానాకు వచ్చేటట్టు చేస్తాం. ఆ ఆదాయం చాలు మాకు. మేము ప్రజలకు ఏరో వ్యక్తుల వ్యక్తిగతమైన కుటుంబాల్లోకి పోనీయమని చెప్పడం కోసమే నేను ఈ విషయాన్ని చెప్తున్నాను. ఈ బడ్జెట్ అన్ని వర్గాల ప్రజల అవసరాలు, ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకొని వారి వారి గుండె చప్పుళ్ళకు అనుగుణంగా తయారు చేసినటువంటి ప్రోగ్రెసివ్ బడ్జెట్ అధ్యక్ష.
హైదరాబాద్లో మూసీని అభివృద్ధి చేసి ప్రపంచానికి చూపిస్తామని, ఇందుకోసం సీఎం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని భట్టి తెలిపారు.